శ్రీకాకుళం పట్టణంలోని ఎన్జీఓ హోంలో ఉద్యోగులు జేఏసీ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా.
ఇక వార్తల వివరాలు చూద్దాం. ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త తయారయ్యేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పారిశ్రామిక వాడలను రూపుదిద్దుతున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. పాతపట్నంలో గురువారం జరిగిన కార్యక్రమంలో ఆయన పారిశ్రామిక వాడల అభివృద్ధి పనులకు శంకుస్థాపన.
ఇక వార్తల వివరాలు చూద్దాం. దేశానికి ఆదర్శంగా శ్రీకాకుళం జిల్లాను తీర్చిదిద్దుదామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. తల్లిదండ్రులు కూడా పిల్లల చదువు, వ్యక్తిత్వం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆయన సూచించారు. గారమండలం కేంద్రంలో గురువారం జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక వార్తల వివరాలు. ఉత్తమ పౌరులను తీర్చిదిద్దే శక్తి ఉపాధ్యాయులకు మాత్రమే ఉందని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం నగరంలో జిల్లా విద్యాశాఖ నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవంలో స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిపి సివిల్స్లో పదిహేనో ర్యాంక్ సాధించి జిల్లా ఖ్యాతిని చాటి చెప్పిన బార్నా వెంకటేష్ను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని శర్వాణి విద్యా సంస్థల అధినేత అందవరపు సూరిబాబు అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని సత్యసాయి మందిరాల్లో వినాయక చవితి నవరాత్రులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు సత్యసాయి సంస్థల ప్రతినిధులు తెలిపారు.